హాయ్ అండి. కష్టాలకు భయపడితే ఎలా సాధించగలం అనే మోరల్ స్టోరీతో మరొకసారి మీ ముందుకు వస్తూ ఉన్నానండి. గంగవరం అనే గ్రామంలో నాగవేణి, ఆంజనేయులు అనే భార్యాభర్తలు ఉన్నారు. వారు చాలా కష్టపడి వ్యవసాయం చేస్తూ ఉంటారు. ఆంజనేయులు కౌలు రైతు. కొద్దిపాటి పొలాన్ని తీసుకుని వ్యవసాయం చేస్తూ ఉంటాడు. తనకి ఒక్కగానొక్క కుమారుడు. ప్రభుత్వ బడిలోనే చదివిస్తూ ఉంటాడు. తన కుమారుడు కూడా చాలా తెలివిగాని ఎంతో క్రమశిక్షణతో మెలుగుతూ ఉంటాడు. ఆంజనేయులు రోజూ కూడా ఉదయాన్నే పొలానికి వెళ్ళి సాయంత్రం వరకు తన పని చేసుకుని ముగించుకుంటేనే కానీ ఇంటికి రాడు. ఎప్పుడైనా ఖాళీ సమయం దొరికింది అని అంటే వెంటనే వేరొకరి పనిలోనికి వెళ్ళడానికి సిద్ధంగా ఉంటాడు. అందరికీ మంచి సలహాలు ఇస్తూ మంచి పేరుని తెచ్చుకున్నటువంటి వ్యక్తి ఆంజనేయులు. ఒకరోజు ఉన్నట్టుండి చేలో పనిచేస్తూ ఉన్నాడు. పనిచేస్తూ ఉంటుండగా కళ్ళు తిరిగి పడిపోయాడు. పడిపోతే చుట్టుపక్కల ఉన్నటువంటి పొలాల వాళ్ళు, కూలీ చేస్తున్నటువంటి కూలీలు గబగబా పరిగెట్టుకెళ్ళి ఆంజనేయులు వారు పడిపోయారు అని చెప్పి ఆ అతన్ని తీసుకుని ఇంటికి వస్తారు. వెంటనే నాగవేణిక చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. అయితే అక్కడున్నటువంటి దవాఖానాలో ఉన్న ఒక డాక్టర్ని కబురు పెట్టి చూస్తే ఈయన చాలా బలహీనంగా ఉన్నారు, కొంతకాలం ఈయనకి చాలా రెస్ట్ అవసరము అని చెప్తాడు. అయితే అమ్మో, నాకు రెస్ట్ కావాలా, నేను రెస్ట్ తీసుకుంటే నా కొడుకు చదువు ఆగిపోతుంది, నా కుటుంబ పోషణ ఎలాగా, పొలం పని ఎవరు చేస్తారు అని దిగాలుగా పడిపోతాడు. అప్పుడు వెంటనే మరి ఆ స్కూల్లో ఉన్నటువంటి తన కొడుకు నరేంద్రని పిలిచి, నరేంద్ర, మీ నాన్నకి అనారోగ్యంగా ఉంది, ఆరోగ్యం ఏమీ బాగోలేదు అని చెప్తారు. వెంటనే గబగబా పరుగు పరుగున ఇంటికి వస్తాడు. అమ్మా, ఏమైంది నాన్నకి అని అడుగుతాడు. నాన్నకి ఆరోగ్యం బాగోలేదు నాయన, కొంతకాలము మరి రెస్ట్ తీసుకోమని డాక్టర్ చెప్పారు అని అంటే, సరేనమ్మా నేను చూసుకుంటాను పనులన్నీ అని చెప్పి నరేంద్ర తల్లికి తండ్రికి ధైర్యం చెప్తాడు. తండ్రి అంటాడు, నాయనా నువ్వు చదువుకోవాలి, నీ చదువు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఆగిపోకూడదు నాయనా, నా ఆరోగ్యం మెరుగుపడిపోతుంది, నాకేమీ కాదు, నువ్వు ధైర్యంగా ఉండు, బాగా చదువుకో నాయనా, చదువు నీ జీవితాన్ని మార్చేస్తుంది, నీ జీవితానికి ఎంతో వెలుగుగా ఉంటుంది, కాబట్టి నువ్వు ఏమాత్రము చదువు మానడానికి వీల్లేదు అని అంటే, సరే నాన్న నువ్వు అన్నట్టే చదువుకుంటాను, కానీ నువ్వు ధైర్యంగా ఉండు, ఆరోగ్యంగా ఉండు అని చెప్పి ఉంటాడు. ఉన్నప్పుడు తెల్లారి ఉదయం కాగానే ఇంకా నీరసం ఎక్కువైపోతుంది. అప్పుడు డాక్టర్ రాసిచ్చినటువంటి మందులు చీటీ ఇచ్చి మరి నరేంద్రని పిలిచి తల్లి అంటుంది, నాయనా ఈ మందులు తీసుకురావాలి అని అంటే, సరేనమ్మా అని చెప్పి మరి వెళ్ళి ఆ దవాఖానా దగ్గర మందుల షాప్ ఉంటే అక్కడికి వెళ్ళి మందులు తీసుకుని వస్తాడు. వచ్చిన తర్వాత తల్లి చెప్తుంది, స్కూలుకు వెళ్ళిపోనాయన, ఆలస్యం అయ్యింది, మరి మాస్టర్ గారికి ఇలా చెప్పు అని అంటే, సరే అని చెప్పి మందులు తల్లికి ఇచ్చేసి అప్పుడు వెంటనే స్కూలుకు వెళ్ళిపోతాడు. స్కూలుకు వెళ్ళిపోయిన నరేంద్ర చాలా లేట్ అవుతుంది. అప్పుడు ఉపాధ్యాయుడు చూసి అంటాడు, నరేంద్ర ఏమిటి లేటుగా వచ్చావు అంటే, కొంత పని పడింది మాస్టారు, అందుకని ఆలస్యంగా వచ్చాను అని అంటే, అప్పుడు క్లాస్లో నరేంద్ర గురించే చెప్తాడు మాస్టర్. నరేంద్ర ఎంతో పేద కుటుంబము, చాలా కష్టపడి బ్రతికేటటువంటి కుటుంబము అయినా కూడా చాలా క్రమశిక్షణతో మెలుగుతూ తన తండ్రికి సహాయం చేస్తూ తను ఎంతో కష్టపడి చదువుకుంటూ ఉన్నాడు. మీరందరూ కూడా నరేంద్రను చూసి నేర్చుకోవాలి అని మిగతా పిల్లల్ని అందరినీ కూడా చక్కగా మాస్టర్ మోటివేషన్ చేస్తూ ఉంటాడు. అంతలో జరిగిన విషయమంతా మాస్టార్కి చెప్పినప్పుడు మాస్టారు చాలా బాధపడతాడు. ఎంతో ధైర్యపరుస్తాడు నరేంద్రని. నరేంద్రలాగే మీరందరూ కూడా బాగా చదువుకుని మంచి అభివృద్ధిలోనికి రావాలి, ఫస్ట్ మార్కులు తెచ్చుకోవాలి అని చెప్పి మాస్టారు మిగతా పిల్లలందరినీ కూడా మోటివేట్ చేస్తారు. అయితే తెల్లారి మరి అయ్యేటప్పటికీ మరి నరేంద్ర యొక్క తండ్రి ఇంకా బలహీనమైపోతాడు. అక్కడ ఉన్నటువంటి దవాఖానాకి తీసుకెళ్తారు తల్లి కొడుకు కూడాని. ఈయన ఇక పని చేయకూడదు, మరి పట్నం తీసుకెళ్ళి ఎక్కడైనా పెద్ద దవాఖానాలో చూపించాలి అన్నప్పుడు వారి దగ్గర మరి పైసలేమీ కూడా ఉండవు. అప్పుడు నరేంద్ర అంటాడు, అమ్మా నేను చదువు మానేస్తాను, చదువు మానేసి వ్యవసాయం పని చేస్తాను అని చెప్పినప్పుడు, ఎలాగ నాయనా నీకు తెలియదు కదా అంటే, నాకు అన్నీ తెలుసమ్మా, నాన్న చేసేటప్పుడు ప్రతిదీ కూడా నేను నేర్చుకుంటూ ఉండేవాడిని, నువ్వు ఏమీ కంగారు పడొద్దు అని పొలానికి వెళ్ళిపోతాడు. ఉదయాన్నే పొలానికి వెళ్ళిపోయి మరి సాయంకాలం తిరిగి వచ్చేటప్పటికి చాలా సమయం అవుతుంది. ఆ సాయంత్రం అప్పుడు తను నేర్చుకున్నటువంటి మరి చిన్న చిన్న రేడియో మెకానిక్, టీవీ మెకానిక్ అన్న చిన్న వయసు నుంచి కూడా ప్రతి పని కూడా చాలా శ్రద్ధతో నేర్చుకునేవాడు. అయితే అది నేర్చుకోవడమే కాకుండా మరి తనకంటే చిన్న క్లాసుల వాళ్ళందరికీ కూడా నేను ట్యూషన్ చెప్తానని 2 బోర్డులు పెట్టాడు. 2 బోర్డులు పెడితే పిల్లలకి అనేకమైనటువంటి చదువులో మరి డౌట్స్ ఉంటే ఆ పేరెంట్స్ వచ్చి మరి తిన్ని అడిగినప్పుడు నరేంద్రని చకచక ఆ సమస్యని మరి క్లియర్ చేసేవాడు. అంతేకాకుండా అర్థవంతంగా బోధించి చెప్పేవాడు. అప్పుడు వాళ్ళు చాలా సంతోషపడి వాళ్ళ పిల్లలకి అర్థమైనందుకు చాలా కొంత డబ్బును మరి నరేంద్రకి ఇచ్చేవాడు. ఆ డబ్బును తీసుకొచ్చి తల్లికి ఇచ్చి, ఇదిగో చూసావమ్మా, నేను తెలివితేటలతోనే సంపాదిస్తాను, కష్టపడి వ్యవసాయం కూడా చేస్తాను, అలాగని చదువు ఏమాత్రం కూడా మానేయను అని తల్లికి ధైర్యం చెప్తాడు. అయితే పొలం వెళతాడు. ఉదయాన్నే పొలం వెళ్ళినప్పుడు అప్పుడు పక్క పొలాల వాళ్ళు అనుకుంటూ ఉంటారు, వీళ్ళ నాన్న జబ్బును పడ్డా మంచాన పడ్డా మరి వీడు కొంతే ఉన్నాడు కానీ చాలా తెలివిగా వ్యవసాయం చేస్తున్నాడు, ఈ సంవత్సరం మనందరికంటే బాగా పండేలాగుందేంటి వీడు పంట అనుకుంటూ ఉంటారు. అయినప్పటికీ చిన్నవాడు కదా, ఏం చేస్తాడులే, మన పంటే బాగా పండుతుంది అనుకుని కొందరు అనుకుంటూ ఉంటారు. కొందరైతే మరి మెచ్చుకుంటూ ఉంటారు. ఇలాగే రోజు కూడా ఎవరో ఒకరు వస్తువులు తీసుకురావడం, పోయింది అని అవి బాగు చేయించుకోవడం, కొంత డబ్బులు ఇవ్వడం, అలాగే ట్యూషన్కని తమ పిల్లల్ని తీసుకొచ్చి మరి మ్యాథ్స్ చెప్పవా, ఇంగ్లీష్ చెప్పవా, సైన్స్లో ఏ డౌట్ ఉంది మా అమ్మాయికి మా అబ్బాయికి అని ఇలాగే అడిగి మరి తన చేతిలో కొన్ని డబ్బులు పెట్టినప్పుడు తన కుటుంబ అవసరాలు కూడా తీర్చడమే కాకుండా కొన్ని డబ్బులు మరి మిగుల్చుకుని తన పుస్తకాలు కొనుక్కుంటాడు. ఈలోపు మాస్టర్ దగ్గరికి వెళ్ళి అంటాడు, మాస్టారు మాస్టారు, నేను స్కూల్కి రావడం అయితే కుదరదు కానీ నాకు మీ సమయాన్ని హెచ్చించి 2 గంటల సేపు నాకు చదువు చెప్తే నేను కష్టపడి చదువుకుంటాను మాస్టారు అన్నప్పుడు ఆ మాస్టారు కళ్ళల్లోంచి నీళ్ళు వస్తాయి. నువ్వు బాగా చదువుకుంటానంటే నేను ఏ విధమైన ప్రోత్సాహమైనా సరే నీకు ఇస్తాను నరేంద్ర, నువ్వు బాగా చదువుకోవాలి, నువ్వు మంచి పిల్లాడువు, అనేక మందికి ఆదర్శంగా నిలబడాలి, నువ్వు నీ చదువు ఇంతటితో ఆగిపోకూడదు, నువ్వు స్కూల్కి రావట్లేదు అని నేను ఎంతో బాధపడుతున్నాను నరేంద్ర, నీకు ఏ విధంగా నేను సహాయపడగలనా అని ఆలోచిస్తున్నాను. ఈలోపు ఆ భగవంతుడే నిన్ను నా దగ్గరికి తీసుకొచ్చాడని చాలా సంతోషపడతాడు. రోజు కూడా మరి వెళ్ళి మాస్టర్ దగ్గరికి వెళ్ళి ఆ ఖాళీ సమయంలో మరి తను చక్కగా అన్నీ తనకున్న డౌట్స్ అన్నీ నేర్చుకుని ఆ పాఠశాలలోనే ప్రథమ స్థానంలోని మరి ఫస్ట్ వస్తాడు 10వ తరగతి పరీక్షల్లో. చాలా సంతోషపడిపోతాడు ఆ మాస్టారు. ఆ పై చదువులు కూడా చదువుతాడు చక్కగా. మరి మాస్టారు చెప్పినట్టుగానే మరి ఉన్నతమైన చదువులకి మరి చదువుతాడు ఈ నరేంద్ర. అయితే ఇంతలోపు తనకి తన తండ్రిని మరి పెద్ద దవాఖానాకి మరి నాన్న నాన్న నేను పట్నంలో ఉన్నటువంటి పెద్ద దవాఖానాకి తీసుకెళ్ళి నిన్ను చూపిస్తాను అని చెప్పి మరి పట్నం తీసుకువెళ్ళటానికి రేపే ప్రయత్నాలు చేశాను నేను, కాబట్టి ప్రయాణానికి కాబట్టి మనం బయలుదేరి వెళ్దారని పట్నం తీసుకెళ్ళి అన్ని పరీక్షలు చేయించి మంచి మందులు ఇప్పించి తీసుకొస్తాడు తన తండ్రిని. ఇంతలో కొన్ని సంవత్సరాలు అయిపోతుంది. ఈ కొన్ని సంవత్సరాలు అయిపోయిన తర్వాత తను వ్యవసాయం చేసుకుంటూనే తను చదువుకుంటేనే పెద్ద చదువులు చదువుతూ ఉంటాడు. అయితే అనుకోకుండా ఒకరోజు ఆ ఊరికి ఒక కారులో ఒక ఆయన వస్తారు, ఒక పెద్ద ఆఫీసరు.
అయితే అందరూ కూడా ఎవరు కారు వేసుకుని వచ్చారు అని పల్లెటూరు కదా ఆశ్చర్యంగా చూస్తారు. ఆశ్చర్యంగా చూడటమే కాకుండా అందరూ వచ్చి గుంపు కూడుతారు. అయితే కారులో నుండి మరి ఒక ఆయన దిగుతారు. దిగిన వెంటనే ఆయనకి వెనకాల ఉన్నటువంటి అసిస్టెంట్లు కూడా మరి వెనకాల నుంచి దిగి పరుగు పరుగున వచ్చి ఆయన పక్కన నిలబడతారు. అప్పుడు వెంటనే ఆ ఊరిలో ఉన్న ఒక పెద్ద ఆయన వచ్చి, బాబుగారు ఇక్కడ ఎవరు కావాలండి మీకు అని అడుగుతారు. అడిగితే అప్పుడు అంటాడు, బాబాయ్ నేను నరేంద్రని, ఆంజనేయుల కొడుకుని, నువ్వు నన్ను గుర్తుపట్టలేదా అంటే, బాబూ నువ్వా నాయనా, ఎంత పెద్దవాడు అయిపోయావో, దేవుడు నిన్ను కనికరించి దీవించాడయ్యా, చల్లగా ఉండాలి నువ్వు. మన ఊరికే కాదు, నిన్ను చూసి మన ఊరిలో ఉన్న ప్రతి ఒక్కరూ నేర్చుకోవాలి. అంతేకాదు నేను కూడా నిన్ను చూసి ఎన్నో విషయాలు నేర్చుకోవాలి. అనేకసార్లు నిన్ను అసూయతో ఎన్నో మాటలు మాట్లాడేవాడిని, నన్ను క్షమించిన ఆయన అంటే, అదేంటి బాబాయ్ అలా అంటావు, తెలుసో తెలియకో మనిషి తప్పు చేస్తాడు, అదే పట్టుకుని కూర్చోకూడదు, అవేమీ కూడా నేను మనసులో పెట్టుకోలేదు, నువ్వేమీ పట్టించుకోవద్దు బాబాయ్, బాగున్నారా మన ఊర్లో అందరూ అని అడిగినప్పుడు అతని కళ్ళల్లోంచి నీళ్ళు వస్తాయి. వెంటనే ఆ ఊరు వాళ్ళందరూ వచ్చి చాలా అభినందిస్తూ ఉంటారు నరేంద్రని. అప్పుడు వెంటనే ఇంటికి వెళ్తాడు. ఇంటికి వెళ్ళి తండ్రి పాదాలకి నమస్కారం చేసుకుని తల్లికి ముద్దు ఇచ్చి, అమ్మా ఇక నుండి మన కష్టాలన్నీ తీరిపోయినాయి, నాకు మంచి ఉద్యోగం వచ్చింది, కాబట్టి మనము ఇక్కడ కొంత పొలాన్ని కొనుక్కుని, మరి నాన్నకి పొలం అంటే ఇష్టం కాబట్టి కౌలుకు చేసుకుంటా ఇచ్చేద్దారి, ఎవరైనా మంచి వాళ్ళు చేస్తారు, మనము పట్నంలో ఉండాలి కొంతకాలం, నాన్నకు కూడా ఒక సర్జరీ చేయించాలి, కాబట్టి ఇక మన కష్టాలన్నీ తీరిపోయినాయి, మీరు సంతోషంగా ఉండాలి అని చెప్పి ఆ తల్లికి చెప్పినప్పుడు ఆ తల్లి నోటి మాట రాలేదు, కానీ ఆనంద బాష్పాలు ఆ తల్లి కళ్ళల్లోంచి వస్తూ ఉంటాయి. అంతేకాదు ఆ తండ్రికి కూడా కళ్ళల్లోంచి ఆనంద బాష్పాలు వస్తే ఆ కొడుకును పట్టుకొని ఎంతసేపో ఏడుస్తూ ఉంటాడు. అప్పుడు నాన్న, కొన్నిసార్లు మన జీవితంలో వచ్చే కష్టాలు మన మంచికే వస్తాయి నాన్న, అంతే కష్టాలు వచ్చినాయి అని కృంగిపోకూడదు, సంతోషం ఉందని పొంగిపోకూడదు నాన్న అనేసి మరి కొడుకు చెప్పే మాటలకి ఎంతో సంతోషపడిపోతాడు. నా కొడుకు చాలా పెద్దవాడైపోయాడు, నా కొడుకు ఎంతోమందికి ఆదర్శవంతుడయ్యాడు అనేసి నాకు మంచి కొడుకుని ఇచ్చాడు, దేవుడి రూపంలో వచ్చిన నా కొడుకు నువ్వు అని కొడుకుకి ఎంతో చేతులు పట్టుకుని ముద్దులు ఇచ్చేస్తూ ఉంటాడు.
చూశారు కదండి ఈ కథలోని నీతి. కష్టాలు వచ్చినాయి అని ఎప్పుడూ కూడా మనం కృంగిపోకూడదు, ధైర్యంగా నిలబడాలి. కొన్నిసార్లు మనకి పాఠాలు, గుణపాఠాలు నేర్పించడానికి భగవంతుడే అనుమతిస్తూ ఉంటాడు. కొన్నిసార్లు వాటిని ఎలా నిలదొక్కుకోవాలో మనం నేర్చుకోవాలి. ఆ కష్ట సమయంలో కొన్నిసార్లు ఒంటరిగా నిలబడవలసి వస్తుంది, కొన్నిసార్లు చాలా బాధపడవలసి వస్తుంది. అయినప్పటికీ కూడా ధైర్యంగానే నించోవాలి తప్ప ఏమాత్రము కూడా దిగులు పడిపోకూడదు, కృంగిపోకూడదు. మరి వేరే ఆలోచన అనేది మనలోనికి రాకూడదు. చూసారు కదా, నరేంద్ర చిన్న వయసే, ఎంతో కష్టం వచ్చి పడింది. అయినప్పటికీ కూడా నిలదొక్కున్నాడు కాబట్టి, తన్ను తాను ధైర్యపరుచుకున్నాడు కాబట్టి గొప్ప విజయాన్ని సాధించి అనేక మందికి ఆదర్శవంతమైన జీవితాన్ని జీవించసాగాడు. ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ పెట్టడానికి నాకు సపోర్టివ్గా ఉంటుంది. Kadali vlogs, motivational words, inspiring stories, moral values, moral stories, జీవిత సత్యాలు, మరెన్నో మంచి విషయాలు చెప్తూ నేను మీ ముందుకి వస్తూ ఉన్నానండి. నా ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ఇంకా నా ఛానల్ నచ్చినట్లయితే ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి. సపోర్ట్ చేస్తే నేను ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకి వస్తానండి. తప్పకుండా మీరందరూ కూడా సపోర్ట్ చేయండి. నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు మరి ఒకసారి మరి ఒకసారి తెలియజేస్తూ ఉన్నానండి. Thank you for watching.